పార్టీని కాపాడుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి తిరక్క చెడ్డాడు.
అదే. అవును.
జగన్మోహన్ రెడ్డి తిరిగినప్పుడు కాపాడుకున్నాడు, తిరక్క చెడ్డాడు నిన్న.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈయన తిరిగే రకం కాదు, కూర్చునే రకం.
హ్మ్. అవును.
ఇట్లాంటి వాళ్ళ పార్టీకి పెద్ద నష్టం తప్పించి. ఇంకోటి ఏంటంటే మహా ఈగోయిస్టిక్ యాటిట్యూడ్.
హ్మ్.
గౌరవం ఎట్టా ఉంటుందంటే మనం రాజరికంలో టైపులో
హ్మ్.
రాజుగారికి కోపం రానియకుండా చూసుకునే బాధ్యత బంట్రోతుంది.
హ్మ్.
అట్లాగే ఈయన కార్యకర్తలు ఆయన కోపం రానియకుండా చూసుకోవాలి. కోపం వచ్చిందంటే ఏ నాయకుడినైనా చేదరించేసుకుంటాడు, వదిలేస్తాడు, అలిగేస్తాడు.
హ్మ్. అంటే ఏ పార్టీలో అయినా ఇలా ఉంటదా? ఓన్లీ వైసీపీకేనా అది?
ఆయన యాటిట్యూడ్ అది. కాంగ్రెస్లో ఉన్నప్పుడైనా ఇప్పుడైనా సరే ఆయన యాటిట్యూడ్ మనం గమనించిన లేదా ఆయన సన్నిహితులు చెప్పినా అదే చెప్తారు.
అదేలే. హ్మ్. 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 అవును. హ్మ్.
మనిషి తొందరగా ఎవరిని కూడా, ఇంకోటి ఏంటంటే ఎవరిని ఖచ్చితంగా అంటే తను పైకి తెచ్చాను అని చెప్పదగినటువంటి నాయకులు కనబడరు,
హ్మ్. అంటే నాయకులు తయారు చేయరు.
చేయడు.
హ్మ్. హ్మ్.
నాయకులుగా తయారయ్యే వాళ్ళని రేపొద్దున తనకు పోటీ వస్తారనుకుంటే తొక్కుతుంటాడు.
హుహు.
ఇప్పుడు సురేష్కి మంత్రి పదవి ఇచ్చి కంటిన్యూ చేసి తనకి తీసేశారనే కదా కడుపు రగిలింది ఆయనకి, అప్పటి నుంచినే కదా నెగిటివ్ బిగినైంది, అప్పటి నుంచినే కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
అంటే ఏంటి మరి అక్కడ అర్థం?
హ్మ్. అవును.
ఆయన యాంగిల్ అంటే ఆయనలో ఉండేటటువంటి ఆ ఈగో హర్ట్ అయిపోయింది అప్పటి నుంచి.
హ్మ్. అవును. హ్మ్. అదే గదా! హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఈయనకి ఎక్కువగా అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకంటే అంటే jagan దగ్గరికి నేరుగా వెళ్ళగలిగిన చనువు ఉన్నటువంటి ఏకైక నాయకుడు, బంధుత్వం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈయనకున్న స్నేహాలన్నీ కూడా ఇతర పార్టీలోనే, గొట్టిపాటి రవికుమారు, అనగాని సత్యప్రసాద్ వీళ్ళతోనే ఎక్కువ.
హ్మ్. అవునవును. అవును. అవును. అవును.
ఇంకొకటి ఆయన మీద ఉన్న ప్రధాన ఎలిగేషన్, మరి అది నిజమో కాదో తెలియదు, నియోజకవర్గంలో బాగా ప్రచారంలో ఉన్నది ఏంటంటే ఆయనకి ఈ దాన్ని ఏమంటారు, వినోదాలకు సంబంధించి శ్రీలంక ఇటట్లో జరుగుతుంటుంది.
మ్యాచ్‌లా?